హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం మూడవ వచనం మధ్య భాగం నుండి నేను చదువుతూ ఉన్నాను. అతని పేరుకు మొదట నీతికి రాజు అనియు, తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టి షాలేము రాజని అర్థం. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు ఆది అయినను జీవనమునకు అంతమైనను లేనివాడై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. దేవుడు ఈ మాటలు మన కొరకై ఆయన దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వారులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ప్రారంభ వచనంలో మెల్కీసెదెకు అనబడిన ఒక క్రమములో వచ్చిన యాజకుని గురించి రాయబడి ఉన్నది. అతడు షాలేము రాజు, మహోన్నతుడైన దేవుని యాజకుడు, అబ్రహామును కలుసుకున్నవాడు అని ఆయన గురించి ప్రస్తావిస్తూ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా అదే క్రమంలో వచ్చినవాడు. ఆయన గురించిన గుణలక్షణాలు ఇక్కడ చాలా రాయబడ్డాయి. అతడు నీతికి రాజు, సమాధానానికి రాజు, ఆ అర్థాలు ఇచ్చే షాలేము రాజు అనే పేరు కలిగిన వాడు. ఇంకా రాయబడి ఉన్నది, అతడు తండ్రి లేనివాడు, అలాగుననే తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును అనే మాట మనం చూస్తున్నాం. దేవుడు ఆయన తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు అనగా ఆయన ఉనికికి ఆధారం ఏమీ లేదు అని అర్థం, ఎవరు లేరు అని అర్థం. తర్వాత మరొక మాట మనం చూస్తున్నాం, జీవిత కాలమునకు లేదా ఆయన యొక్క దినములకు ఆది అయినను ఆయన యొక్క జీవమునకును అంతమైనను లేనివాడు అనే మాట మనం చూస్తున్నాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు లేదా దేవుని కుమారుడు ఆయన ఎవరు అనంటే ఆయన కాలానికి అతీతుడు, కాలమునకు బయట వెలుపల ఉన్నవాడు. ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడు? ఆయన ఆది నుండి ఉన్నవాడు. ఇంకా చెప్పాలి అని అంటే ఇక్కడ రాయబడినట్టుగా ఆ ఆది లేదా ఆ ప్రారంభం అసలు లేనివాడు అనే మాట మనం చూస్తున్నాం. ఆయన కాలానికి చెందినవాడు కాడు. ఆయన జీవిత కాలానికి ఆది అసలు లేదు, ప్రారంభం అసలు లేదు. ఆయన జీవిత కాలానికి ముగింపు అసలు లేదు. ఈయన ఎంత గొప్పవాడు! మన ఊహలకు, మన భావనలకు, మన తలంపులకు అందని వాడు. అతడు ఉండేవాడు ఆ కాలంలో అని ఒకరి గురించి మనం చెప్పుకుంటాం.
అతడు ఇప్పుడు ఉన్నాడు అని మనం చెప్పుకుంటాం. మనం కాలానికి చెందిన వారం, కానీ దేవుడు కాలానికి అతీతమైన వాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయానికి వెళ్దాము చూడండి. ఈ దేవుని గురించి ఈ విధంగా రాయబడి ఉన్నది. మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, అల్ఫాయు ఒమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభు సెలవిచ్చుచున్నాడు. దేవుడు స్వయాన తానే ప్రకటిస్తూ ప్రకటించుకుంటున్న తన గుణ లక్షణాలలో కొన్ని గుణలక్షణాలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన ఎవరు అనంటే ఆదియు అల్ఫాయు ఒమేగాయు నేనే అనబడిన ఆ మాటకు అర్థం ఆదియు అంతము నేనే. ఆయన అన్ ఆరంభము లేనివాడు, ఆయన ముగింపు లేనివాడు, కాలానికి అతీతుడు. ఒకవేళ ఏదైనా ప్రారంభం ఉంది అని అంటే ఆయన ద్వారానే ప్రారంభించబడుతుంది. ఆయనే దాన్ని ముగించేవాడుగా ఉన్నాడు. ఆయన జీవిత కాలానికి ఆరంభమైనను అంతమైనను లేనివాడు. ఈ వచనం చూడండి, ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండు దేవుడు. ఆయన నీవు నేను ఊహించుకునే సామాన్యమైన వాడు కాడు. నిన్న నేను ఉండేవాడిని, ఈరోజు నేను ఉన్నాను, రేపు నేను ఉండబోతున్నాను అని మనం మాట్లాడతాం. కానీ ఒకే సమయములో నిన్నటి దినాన, నేటి దినాన, రేపటి దినాన కూడా ఉండగలిగిన దేవుడు ఆయన. ఇది మన ఊహకు అందనిది. నిన్న గతించిపోయింది కదండి, మనం ఎట్లా వెళ్తాం గతకాలానికి? ఈరోజు ఇప్పుడు సంగతి, ఈ క్షణం మనది. అసలు రేపటి సంగతి ఏమో మనకు తెలియదు, మన ఆధీనంలో లేదు. కానీ దేవుడు ఎంత ఉన్నతమైన వాడో ఆలోచన చేయండి. ఆయన ఒకే సమయములో నిన్న, ఈరోజు, రేపు ఉండగలిగిన వాడు. ఆయన ఎవరు అనంటే వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడు. ఎంత అద్భుతమైన దేవుడు ఈయన, ఎంత ఉన్నతమైన దేవుడు ఈయన. చూడండి, ఈయన గురించి ఈ విధంగా రాయబడి ఉన్నది. అపోస్తల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనములో ఒక మాట ఈ విధంగా మనం చదవగలం. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. అవును, కాలానికి అతీతమైన వాడు కాలములన్నింటినీ కూడా సమయములన్నింటినీ కూడా తన ఆధీనములో ఉంచుకున్నవాడు. కీర్తనాకారుడు ముప్పై ఒకటవ కీర్తనలో పదహైదవ వచనంలో అన్నాడు, నా కాలగతులు నీ వశములో ఉన్నవి అని అన్నాడు.
ఇది అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనములో ఈ విధంగా రాయబడి ఉన్నది. నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేర్లను ఏర్పరచెను. దేవుడు కాలాన్ని స్వాధీనంలో ఉంచుకునేవాడు మాత్రమే కాదు, కాలాన్ని నిర్ణయించేవాడు కూడా. నిర్ణయ కాలాన్ని ఆయన ఏర్పాటు చేసేవాడు. మరొక అద్భుతమైన వచనం చూడండి, దానియేలు గ్రంథం రెండవ అధ్యాయములో కాలాన్ని గురించి ఈ విధంగా రాయబడి ఉన్నది. కాలము దేవుడికి మధ్య ఉన్న సంబంధం. రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం చూడండి. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి. దేవుడు కాలాన్ని సమయాన్ని మార్చేవాడు. ఆయన ఆయన ఎంత గొప్పవాడో చూడండి. అసలు మన చేతికి కట్టుకున్న వాచ్ లేదా గోడకున్న గడియారం సమయాన్ని మనం మార్చగలమేమో కానీ సృష్టిలో నడుస్తున్న కాలక్రమాన్ని మార్చగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన దేవుడు. ఆయన ఎంత గొప్పవాడో చూడండి. ఆయన కాలమును కాలములను సమయములను మార్చువాడై ఉన్నాడు. ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మనల్ని గురించి మనం ప్రశ్న వేసుకుంటే మనం ఎవరం అనంటే మనం ఒక కాలానికి సంబంధించిన వారం. మనం ఒక నిర్దిష్టమైన ప్రారంభము, ఒక నిర్దిష్టమైన ముగింపును కలిగిన వారం. దేవుడు ఆదామును బహుశా శాశ్వత కాలం ఎల్లప్పుడూ తనతో కూడా ఉండాలని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు కాబోలు. కానీ ఆదాము పాపము చేసి అతడు దాని ఫలితముగా మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. శరీర సంబంధమైన మరణం, ఆత్మ సంబంధమైన మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. ఆదికాండం ఐదవ అధ్యాయములో ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరములు బ్రతికి అప్పుడు అతడు మృతి పొందెను అనే మాట మనం చూస్తున్నాం. తొమ్మిది వందల పన్నెండు, తొమ్మిది వందల ఐదు, ఆ తర్వాత తొమ్మిది వందల పది, ఎనిమిది వందల తొంభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు, తొమ్మిది వందల అరవై తొమ్మిది వరుసగా ఈ వ్యక్తి యొక్క జీవిత పరిమాణాన్ని చూసినప్పుడు అన్ని తొమ్మిది వందల పైనే మనకు కనిపిస్తున్నాయి. మానవుని యొక్క పాప జీవితాన్ని బట్టి, ఆ దీనమైన పడిపోయిన స్థితిని బట్టి మానవుని యొక్క జీవిత పరిమాణం కూడా తగ్గిపోయింది. ఎంతగా మోషే తొంభైవ కీర్తనలో ఈ విధంగా అంటున్నాడు చూడండి. తొంభైవ కీర్తన మోషే మానవుని యొక్క జీవిత పరిమాణాన్ని గురించి ఈ విధంగా అంటూ ఉన్నాడు. తొంభ తొంభైవ కీర్తన వచనం పదిని చదువుకుందాం చూడండి. తొంభైవ కీర్తన వచనం పది. మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనుబది సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. ఈ మాట రాసిన వ్యక్తి నూట ఇరవై సంవత్సరములు బతికాడు. కానీ అతని ద్వారా దేవుడు తెలియచేస్తున్న విషయం ఏంటి అనంటే, మానవుని యొక్క జీవిత పరిమాణం తన పాపాన్ని బట్టి, దోషమును బట్టి తగ్గిపోయింది. ఆయుష్కాలం డెబ్బది సంవత్సరములు, ఎక్కువ బలముంటే ఎనిమిది సంవత్సరములు, అంతకంటే ఎక్కువ లేదు, అవి త్వరగా గతించేవిగా ఉన్నాయి అని ఇక్కడ రాయబడి ఉన్నది. ఇదే కీర్తనలో దేవుడు చూడండి నాలుగో వచనములో, దేవుని దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలెను రాత్రి ఎందలి ఒక జాము వలె నున్నవి. ఎంత గొప్పవాడు ఈ దేవుడు! వెయ్యి సంవత్సరాలు దేనికి ఈక్వల్ అయ్యాయి అంటే నిన్నటి దినానికి ఈక్వల్ అయిపోయాయి. వెయ్యి సంవత్సరాలు దేనికి సమానంగా ఎంచుతున్నాడు అంటే రాత్రి జరిగే ఒక జాము కేవలం మూడు గంటలకు సమానంగా దేవుని దృష్టిలో ఉన్నది. ఆయన కాలానికి ఎంత అతీతమైన వాడో, కాలానికి పైన ఎంత గొప్పవాడో ఈ వచనాలన్నీ జ్ఞాపకం చేయబడుతూ ఉన్నాయి. మానవుని పాపాన్ని బట్టి మానవుడు మరణించి నిత్యాగ్నిగుండానికి వెళ్ళవలసిన వాడుగా ఉన్నాడు. మానవుని గురించి రాయబడి ఉన్నది, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆరని అగ్ని, చావని పురుగు. ఇది కాలాన్ని చూపిస్తుంది కదా. శాశ్వతమైన కాలం, అంతము లేని ముగింపు లేని శాశ్వతమైన తీర్పు ఉగ్రతను భరించబోయే మన భవిష్యత్తును ఆ వచనం జ్ఞాపకం చేస్తుండగా, దేవుడు దయగలిగిన వాడు, దేవుడు ప్రేమ కలిగిన వాడు. ఆయన ఏం చేశాడు అనంటే కాలమానములోనికి రావడానికి ఇష్టపడ్డాడు. అందుకనే గలతీయులకు రాసిన పత్రిక నాలుగు నాలుగులో ఈ విధంగా రాయబడి ఉన్నది, అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. మన కొరకై మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఈ లోకమునకు పంపబడ్డాడు. ఆయన కాలమానములోనికి రావడానికి ఇష్టపడ్డాడు. మన దేవుడు ఎంత గొప్పవాడు అనంటే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయానికి వెళ్దాం చూడండి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం, దేవుడు తానే స్వయాన కాలమానాన్ని గురించి మాట్లాడుతున్న సందర్భం. ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయం యాభై ఆరో వచనం, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినములు చూడు చూడ చూతునని మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను. అందుకు యూదులు, నీకింకను ఏ పది సంవత్సరములైనా లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఆహా, ఎంత గంభీరమైన వచనాలు ఇవి.
నీ వయసు ఎంతుంది, నీ మాటలు ఎలా ఉన్నాయి? యూదుల ఆలోచనలు అవి, మానవుని పరిజ్ఞానం అది. దేవుణ్ణి అర్థం చేసుకోలేకపోయారు వారు. దేవుడు తానే తన గురించి బయలుపరుచుకుంటున్నాడు. అసలు నా దినాలు చూడాలని, నేను జీవిస్తున్న ఈ దినాలను చూడాలని అబ్రహాము చాలా ఆనందించాడు, చూశాడు అని ప్రభు చెబుతూ ఉండగా యూదులు అన్నారు, నీకు ఇంకా కనీసం యాభై సంవత్సరాలు కూడా లేవే, అబ్రహామును చూసావా నీవు అని వాళ్ళు అన్నప్పుడు దేవుడిచ్చిన ఒక అద్భుతమైన మాట చూడండి అక్కడ. యేసు అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నాను అని. గాడ్స్ ఎగ్జిస్టెన్స్, దేవుని యొక్క కాలమానం. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఉనికి ఆయన లోకములో పుట్టినప్పటి నుండి కాదు, కాదు, కాదు. ఆయన అబ్రహాము కంటే ముందు ఉన్నవాడు, ఆయన కాలానికి అతీతమైన వాడు. ఆయన అబ్రహాము దినములలో ఉన్నవాడు, దానికి ముందు కూడా ఉన్నవాడు. ఈ విషయం ఆనాడు వారు అర్థం చేసుకోలేకపోయారు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు నా గడియ ఇంకా రాలేదు అని అన్నాడు. ఇంకా కొంతకాలం నేను మీ మధ్య ఉండబోతున్నాను, ఆ తర్వాత నా కాలం వచ్చినప్పుడు నేను వెళ్ళిపోతాను అని అన్నాడు. ఆ కాలం వచ్చినప్పుడు ప్రభు నోటిలో నుండి వచ్చిన ఒక మాట చూడండి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం మొదటి వచనం, పదిహేడవ అధ్యాయం మొదటి వచనం. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లా నేను, తండ్రి నా గడియ వచ్చి ఉన్నది, అండ్ హవర్ అని అక్కడ రాయబడి ఉన్నది. దేవుడు తన గడియ వచ్చింది అని తానే ప్రకటిస్తూ ఉన్నాడు. అన్నీ ఎరిగిన వాడు ఆయన. ఆ గెత్సెమనే తోటికి సై తోటకు సైనికులు వచ్చినప్పుడు శిష్యులతో ఆయన అన్నమాట మత్తయి సువార్త ఇరవై ఆరులో ఆరులో అన్నాడు, నలభై ఐదో వచనంలో, ఆ గడియ వచ్చి ఉన్నది, నా గడియ వచ్చింది అని అన్నాడు. ఇక ఆ గడియ, ఆ సమయం అప్పగింపబడబోయే ఆ సమయం సమీపించినప్పుడు ఆ గడియ వచ్చి ఉన్నది అని తను తాను ఆయన అప్పగించుకున్నాడు. సమయం ఉదయకాల వేళ ఆరు గంటలు. ఆయన మీద అనేక రకాలైన నిందలు, అనేక రకాలైన నేరాలు మోపారు, ఏవి రుజువు కాలేదు. ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఆయా న్యాయ స్థల స్థలాలలో న్యాయపు తీర్పులు జరిగి ఆయనలో ఏ లోపము లేకునను నేరమేది రుజువు కాకునను యూదుల అభిష్టం ఆశ నెరవేర్చాలని సమయం తొమ్మిది గంటలప్పుడు ఆయనను పిలాతు శిలువ మరణానికి అప్పగించాడు.
ఆయన శిలువ మీద తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఆ పగటి వేళ ఉండి ఆయన ప్రార్థన చేశాడు. ఆ పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు ఆ చీకటి వేళ ఉండి ఆయన ప్రార్థన చేశాడు. చీకటి వేళ ఆయన అనుభవించిన ఆ శ్రమలు, ఆ సమయం, ఆ ఘడియ అది ఎంత తీక్షణమైనదో, అది ఎంత శ్రమతో కూడినదో. ఆయన ముప్పై మూడేండ్ల జీవించిన జీవిత పరిమాణము కంటే శిలువ మీద ఉన్న ఆ తక్కువ సమయం, పరలోకపు దేవుని చేత విడువబడిన ఆ తక్కువ సమయం ఎన్ని యుగాలు యుగాలు యుగాలకు సమానమో. మానవులందరూ అనుభవించవలసిన ఆ అంతము లేని శాశ్వతమైన మరణానికి సంబంధించిన ఆ తీవ్రమైన శ్రమలను ప్రభువైన యేసుక్రీస్తు ఆయన నీ నిమిత్తమై, నా నిమిత్తమై, మనందరి నిమిత్తమై ఆయన అనుభవించాడు. ఆయన మన కొరకై సిలువలో మరణించి సమాధి చేయబడ్డాడు. ఈ లోకములో ఉన్న మానవుల ఆలోచన ఏంటి అనంటే, ఈ కాలానికి అతీతుడైన ప్రభు అయిన యేసుక్రీస్తును అసలు భూమి మీద లేవా లేకుండా చేయాలి అని ఆలోచన చేశారు. వారు అనుకున్నది నెరవేర్చుకున్నారు. ఆయన గురించి యాభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథములో సజీవుల లెక్కలో నుండి అతడు కొట్టివేయబడెను అని రాయబడిన లేఖనం నెరవేర్చబడింది. ఆయన ఇక లేడు. ఆయనకు మనం ముగింపు పలికాం, ఆయన సజీవుల లెక్కలో నుండి తీసివేశాం, అసలు కాలమానములో లేకుండా చేశాం అని వారు సంతోషించారు. కానీ మత్తయి సువార్త చివరి అధ్యాయాలలో ఇక సమాధి చేశాక వారు సంతోషించారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ఆయన సమాధిని గెలిచినవాడు, తిరిగి లేచినవాడు. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం చూడండి. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం వచనం పద్దెనిమిదిని మనం చదువుకుందాం. మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ఆయన కాలానికి అతీతమైన వాడు. ఆయన జీవాధిపతి అయ్యుండి మరణించాడు వాస్తవమే, దేవుడయ్యుండి మరణించాడు వాస్తవమే, సమాధి గుండా వెళ్ళాడు వాస్తవమే. కానీ ఆయన మృతుడయ్యాను కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడుగా ఉన్నాను అని తానే స్వయాన ప్రకటిస్తూ ఉన్నాడు. మన దేవుడు ఎవరు అనంటే యుగ యుగములు సజీవుడుగా ఉన్నవాడు, సజీవుడుగా ఉన్నవాడు, కాలానికి అతీతమైన వాడు, కాలానికి చెందినవాడు ఎంత మాత్రము కాదు. ఈ దేవుణ్ణి అంగీకరించిన మనకు రోమాపత్రిక ఆరు ఇరవై మూడులో రాయబడినట్టుగా, ఏలైనగా పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసు క్రీస్తు యేసునందు నిత్య జీవం. నిత్య జీవం. నిత్య అనబడిన ఆ మాట కాలానికి చెందింది. ఎవర్ లాస్టింగ్, ముగింపు లేని, అంతము లేని శాశ్వతమైన జీవితం, శాశ్వతమైన భవిష్యత్తు మన కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు. శాశ్వతమైన నరకం, అగ్నిగుండము నుండి తప్పించడం మాత్రమే కాదు, శాశ్వతమైన జీవం, జీవితం దేవుడు మనకు ఆయన అనుగ్రహించాడు. ఇది ఎంత గొప్ప భాగ్యం ఆలోచించండి. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం తెరిచి ఒక రెండు వచనాలు చదివి ముగించుకుందాం చూడండి. ఇరవై రెండవ అధ్యాయం నాలుగో వచనం, ఐదో వచనం మనం చదువుకుందాం. ఇరవై రెండవ అధ్యాయం నేరుగా ఐదో వచనం చదువుకుందాం చూడండి. ఇరవై రెండవ అధ్యాయం ఐదో వచనం, రాత్రి ఇక ఎన్నడూ ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు, దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు. నాలుగో వచనములో ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుచుందురు అని రాస్తూ ఆ కింద వచనాలు రాయబడ్డాయి. ఆయన దాసులమైన మనం, ఆయన బిడ్డలమైన మనం, ఆయన కుమారులమైన మనం నూతనమైన ఆ రాబోయే రాజ్యములో మనం ఉండబోతున్నాం. మనం ఆయనను సేవించేవారుగా ఉండబోతున్నాం. ఆయన ముఖ దర్శనాన్ని మనం చేయబోతున్నాం. అసలు రాత్రి పగలు అనే కాలం ఆ దినాలలో ఉండదు. మనం యుగ యుగములు ఆ దేవుని రాజ్యములో ఉండబోతున్నాం, రాజ్యము కూడా చేయబోతున్నాం. ఎంత గొప్ప భాగ్యం! ఎన్నికలేని మన జీవితాలలో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం ద్వారా పొందుకున్నామో చూడండి. మనం బదులుగా మనం ఏమి ఇవ్వగలం? ఆయన దాసులమైన మనం ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచు. అవును, ఈ ఉదయకాల సమయంలో ఆయన కాలానికి అతీతుడుగా, ఆది అంతము లేనివాడుగా, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాడు ఉన్నవాడుగా, వెయ్యి సంవత్సరములు నిన్నటి వలె రాత్రి గడిచే ఒక జాముకు సమానంగా చూడగలిగిన వాడుగా ఆయనను దర్శించుకుందాం, ఆయనను చూద్దాం. ఆయన మన కొరకై కాలమానములో వచ్చాడు.
మన కొరకై తీవ్రమైన శ్రమలను, శిక్షను అనుభవించాడు. మనకు నిత్య నరకము నుండి విడుదల, విమోచనను దయచేసి శాశ్వతమైన జీవమును, యుగ యుగాలు అంతము లేని రాజ్యములో ఆయనతో పాటు కాపురముండే, నివాసము చేసే గొప్ప భాగ్యాన్ని మనకు అనుగ్రహించి ఉండగా, మన హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్థుతులు మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు మనం సమర్పించుదుముగాక.